హాయ్, నేను మీ Madhu jackson. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్. ఇప్పుడు నేను వీడియో చేయటం కారణం తమిళనాడులో చూశారు కదా, అది మా అత్తగారి ఇంటికి మా భార్యని వదిలిపెట్టేదానికి నేను వెళ్తున్నాను. అందరూ ఒకసారి చిన్నగా లైక్ చేస్తారని ఆశిస్తూ, చూసారు మా భార్య వల్ల చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. నాకు మాత్రం బాధగా ఉంది, చాలా సంతోషంగా కూడా ఉంది. ఎందుకంటే భార్య ఊరికి వెళ్ళిపోతుంది కాబట్టి బాగా ఎంజాయ్ చేయొచ్చని. అందుకని నేను ఇట్లా పెట్రోల్ కొట్టించుకొని మా భార్య నవ్వుతుంది, మా ఆయన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నానని. ఇది కందుకూరు రూటు. కందుకూరు రూట్ నుంచి మా అత్తగారి ఇంటికి వెళ్తున్నాను. కాసేపు ఆగి నేను పక్కన వీడియోలు తీసుకున్నాను. అటు వీడియోలు తీసుకున్న లొకేషన్ మా భార్య చాలా సంతోషంగా ఉంది, ఆహాహా అని. నాకైతే చాలా బాధగా ఉంది. ఇది మా అత్తగారి ఊరు. ఊరి పేరు చెప్పను. నాకెందుకు బాధగా ఉందంటే వీళ్ళు వెళ్ళే వాళ్ళు తొందరగా వెళ్ళొచ్చని అనుకోవచ్చు అనుకున్నాను. బట్ నేను సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. ఇది మా అత్తగారి ఊరు ఇల్లు కాబట్టి, సారీ ఇల్లు ఇల్లు ఇంతమంది ఉన్నారు కాబట్టి ఇప్పుడు అందరూ వెళ్ళిపోయారు. నాకు చాలా అయితే బాధగా ఉన్నింది. అది మా అత్త వాళ్ళ ఇల్లు. నా వెనకాల ఉన్న ఇల్లు వచ్చి మా వదిన వాళ్ళ ఇల్లు. పాపం మా అత్త చాలా కష్టపడి కట్టుకుంది, సారీ మా వదిన. మొత్తానికి గారి నుంచి బయలుదేరి వచ్చేసాను. బాగా ఆకలేస్తుంది కాబట్టి ఇక్కడ పొన్నూరు దగ్గర ఈ హోటల్ ఇంతకుముందు నేను బో చేసి భోజనం చేశాను. చికెన్ నూడిల్స్ చాలా బాగుంటుంది, నాకైతే నచ్చింది. ఒకసారి మీరు ట్రై చేయండి ఒకసారి వెళ్ళేటప్పుడు. బట్ ఇక్కడికి వచ్చిన ఇది రెండోసారి నేను రావటం పొన్నూరు సైడు. ఇంతకుముందు వేరే పని మీద వచ్చాను. ఓకే, మొత్తానికి నేనైతే ఇంటికి వచ్చేసాను. బాగా అలసిపోయాను. రెస్ట్ తీసుకున్నామని, రెస్ట్ ఏంది నైట్ అయితే. అందుకని ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట మాత్రం కంపల్సరీ కొట్టండి please. Me Madhu Jackson. Thank you watching. ఇలాంటి వీడియోలు ఇంకా వస్తాయని ఆశిస్తూ కోరుకుంటున్నాను. మీ Madhu jackson.